ఈ నెల 11న స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పంచాయతీరాజ్ అధికారులతో మాట్లాడారు. గ్రామ పంచాయతీ స్థాయిలో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహిస్తారని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్థానికులను ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిపిఓ తదితరులు హాజరయ్యారు.
గారు, డిపిఓ, ఎస్సీఆర్డబ్ల్యూ 10న, సెప్టెంబర్ 10న మనము ఆల్ సిటియూస్ ఏదైతే ఈ బ్లాక్ స్పాట్స్ మనం ఉన్నాయో అన్ని కూడా ఐడెంటిఫై చేసి మ్యాపింగ్ చేసి కంప్లీట్ గా ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ అంతా ఈ ప్లేసెస్ లో మనం మన డేట్ షెడ్యూల్ ప్రకారం ఏమి ఇచ్చామంటే అక్టోబర్ 1 మనం వెబ్సైట్ లో అప్లోడ్ చేయాలి. క్లీన్ చేసినట్టు సర్టిఫై చేస్తూ ఈ ఈచ్ లొకేషన్ మీద అయితే మ్యాప్ చేస్తున్నారు. ముత్తుకూరు గేట్ దగ్గర ఒక సింహం బొమ్మ డెకరేట్ చేయాల్సి ఉంటుంది. Waste to art concept use చేస్తూ వీటన్నిటి కూడా మన ఫొటోస్ కూడా మళ్ళా.
అంటే ఆన్ అన్ యావరేజ్ మనకి సుమారుగా 700 odd GPs are there with us. On average 7 to 8 చేసుకున్నట్లయితే సుమారుగా ఒక 5,000 దాకా we will be able to target in the district. So aim of this is to ensure that whatever black spots మీరు మీ స్టాఫ్నే పెట్టుకొని తీయడం, అది మనం ఎలాగో చేస్తాం as part of our regular activity. So అది కాదు ఇంపార్టెన్స్. ఇంపార్టెన్స్ here ఏంటంటే ఈ బ్లాక్ స్పాట్స్ ఏమైతే ఉన్నాయో, లేదంటే ఈ సిటియూస్ మనం ఐడెంటిఫై చేసిన లొకేషన్స్ ఎక్కడైతే చెత్త చెదరం అవన్నీ కూడా పెట్టుకున్న లొకేషన్స్ ఐడెంటిఫై చేసుకొని అది విత్ పీపుల్ సపోర్ట్తో ఇంప్రూవ్ చేయాలి. అంటే ఈ పీపుల్ సపోర్ట్ చాలా మంది జనాలు ముందుకొచ్చి మనతో కలిసి పని చేసుకొని అది క్లీన్ చేయాలి. So this is the aim of this entire campaign. ఎందుకంటే అలా చేసిన వలన అక్కడ లోకల్గా ఉన్న జనాలకి కొద్దిగా స్వచ్ఛత మీద ఒక ఇంట్రెస్ట్ వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఆ లొకేషన్స్ అంటే లోకల్గా ఉన్న వాళ్ళే వచ్చి క్లీన్ చేసిన కాబట్టి మళ్ళీ ఆ బ్లాక్ స్పాట్ తిరిగి మళ్ళీ అదే స్థాయికి వెళ్ళడానికి అవకాశం లేదు. సో జనాల దగ్గర నుంచి మంచి సపోర్ట్ ఉన్నట్లయితే ఆ లొకేషన్స్ కంటిన్యూస్గా క్లీన్గా మెయింటైన్ అవుతాయి. సో ఎప్పుడు కూడా అంటే 5,000 చేయడం with our sanitation staff is nothing. అది ఎంత ఒక రోజులో మీరు చేయగలుగుతారు. కావాలంటే మొత్తం శానిటేషన్ యంత్రాంగాన్ని పెట్టుకున్నట్లయితే ఒక రోజుతో మనం ఈ 5,000 టార్గెట్ అచీవ్ చేయగలుగుతాం. సో ఆ విధంగా టార్గెట్ అచీవ్ చేయడం మనకి ఇష్టం లేదు. మనకు కావాల్సిన ఏంటంటే దీంట్లో ఒక లొకేషన్స్ మనం క్లీన్ చేసినట్లయితే అక్కడ చుట్టుపక్కల నుంచి లోకల్ పాపులేషన్ సపోర్ట్, అది రకరకాల మెథడ్లో రావచ్చు. అంటే మేడం చెప్పినట్టు యూత్ క్లబ్లు అండ్ ఇన్స్టిట్యూషన్ దానికి సంబంధించిన స్టాఫ్ ఉన్నట్లయితే వాళ్ళతో చేసుకోవచ్చు. సో మీరు లోకల్గా ఏమైతే మీకు వెసులుబాట్లు ఉన్నాయో చెక్ చేసుకొని ఆ విధంగా చుట్టుపక్కల ఉన్న జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని ఇది చేయాలి అని కోరుతున్నాను.
ఎక్కడైతే చెత్త ఉన్నాయో చాలా మంది లోకల్ గా ఉన్న జనాల్ని హెల్ప్ కూడా తీసుకొని క్లీన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. సో మనం స్వచ్ఛత కింద చేయాలంటే అక్కడ జనాలు సపోర్ట్ కావాలి. సో వాళ్ళకి అర్థం చేసుకున్నట్టు, వాళ్ళకి ఇది అర్థమైనట్టు, సో స్వచ్ఛతలో ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పి వాళ్ళకి అర్థం అవ్వాలి. సో అది కాబట్టి దయచేసి చాలా ఎక్కువ మంది ఈ active maybe personally taken up by MPDOs along with the help of Panchayat secretary and as much as possible local గా ఉన్న లీడర్స్.